ఈ కళా వేదికను నిర్మించడంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు చెందినటువంటి అందరూ కూడా దీన్ని నిర్మించడం జరిగింది.
అట్లా కంటిన్యూ చేయొచ్చు చేయొచ్చు. ఇది వైర్ కొద్దిగా ప్రాబ్లం ఉంది, మధ్యలో అట్లా అవుతుంది.
వీరి యొక్క ఆర్థిక సహాయం వల్ల ఈ పాఠశాల అభివృద్ధి కోసం కూడా మనకు జరగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అనేక కార్యక్రమాలు ఈ పాఠశాల వారు చేసుకోవడానికి ఇంతకుముందు కొన్ని సమస్యల వల్ల ఇలాంటివి చేయలేకపోయినారు. కాబట్టి ఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ వారు ఇచ్చినటువంటి ఈ కళా వేదిక ద్వారా వాళ్ళు అనేక కార్యక్రమాలను చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ కళా వేదికను ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి ఈ మిత్రులకందరికీ నా ధన్యవాదాలు.
రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మనము టీచర్స్ డే జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన స్ఫూర్తి తీసుకొని పిల్లలు, పెద్దలు అందరము కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాను. అదే మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ సహ ఈ ఆర్థిక సహాయంతో అందరం స్టేజ్ కళావేదిక నిర్మించడం జరిగింది. చాలా thanks.
Eighty six eighty seven పడిందా?
అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ ఐదవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడో సంవత్సరం పూర్వ విద్యా విద్యార్థులైనటువంటి మేమందరం కూడా ఇక్కడ ఈరోజు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని మేము చదివిన స్కూల్కు ఏదో ఒక మా తరఫున ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి మా స్టూడెంట్స్ అందరూ కలిసి ఆర్థిక సహాయంతో ఇక్కడ ఈ స్టేజు, అదేవిధంగా ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ గారి విగ్రహం ఇక్కడ మేము చేయదలుచుకొని ఇక్కడ స్కూల్లో జరిగినటువంటి ఫంక్షన్లకు ఈ వేదిక ద్వారా వాళ్లకు మంచి ఇది జరగాలని చెప్పి ఈ ఉద్దేశంతో మేము ఇది చేయడం జరిగింది. భవిష్యత్ తరాలకు ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తూ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా భవిష్యత్తులో ఇది ఉపయోగపడాలని చెప్పి మేము ఒక సదుద్దేశంతో ఈ యొక్క ఈ విగ్రహాన్ని, ఈ స్టేజ్ని ఇక్కడ స్కూల్కు అంకితం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మా స్కూలు ఆ రోజు చదివినటువంటి మా విద్యార్థులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దగ్గరుండి మా స్టూడెంట్స్ అయినటువంటి మంగరాజ్ గారు, సివి రెడ్డి, అదేవిధంగా ఆలి, మన ఇతను బాబు, ప్రతి ఒక్కరు కూడా లక్ష్మణ, వీళ్ళ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జరిపించిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించిన స్కూలు యాజమాన్యానికి, అదేవిధంగా పూర్వ విద్యార్థులకు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మహోత్కృష్టమైనటువంటి దినం. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు, దైవము. ఆ గురువుకు చిహ్నంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన భారతదేశంలోనే గురువులకు ఒక మహోత్కృష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వాడు. అతడు పూర్వం మన చిత్తూరు జిల్లా వాసి అని చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. అలాగే తన యొక్క ఉపాధ్యాయ వృత్తిలో నిబిడి దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎంతో గుర్తింపు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు. అతని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మనము ఈనాడు ఈ పండుగ జరుపుకోవడం ఎంతో ముదావహం. అలాగే ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ అయినటువంటి మా విద్యార్థులు ఎంతో గొప్ప మనసుతో తాము చదివినటువంటి పాఠశాలకు ఒక గుర్తింపు తీసుకురావడానికి శ్రమించి ఆర్థికంగాను శారీరకంగాను ఎంతో విధంగా ఈ యొక్క స్టేజ్ని నిర్మింపజేసి ఉత్తరోత్తర ఈ పాఠశాలకు ఎంతో ఉత్తేజాన్ని కలిగించే విధంగా ఎన్నో విషయాలు ఇందులో సమావే సమావేశం కావడానికి వీలుగా ఈ ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా.